ఫ్రెండ్స్, వెంకటాపురం నుంచి అయితే బయలుదేరుతున్నాం. భక్తులు శివుని శివరాత్రి దగ్గరకు వచ్చినట్టల్లా భక్తులు చాలా మంది ఎక్కువ అవుతున్నారు. శ్రీశైల పాదయాత్ర ఎలా చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దేవుని మీద భక్తి మీద ఎలా వస్తున్నారు భక్తులు. ఎండ అనక పొగలనక ఆ కాలు కాలుతా ఫ్రెండ్స్ మనకి అలాగే వస్తారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఒక మనిషి వచ్చి ఇద్దరు వచ్చి ఎలాగ నడుచుకుని వస్తున్నారు చూడండి. ఒక కట్టె మీద ఎలా వస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ನಮ್ಮೂರ್ದು ಗಾಡಿ.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి వెంకటాపురం చూడండి, భక్తులు శ్రీశైలం పాదయాత్ర మనకైతే ఆశ్చర్యంగా ఉంది. మేమైతే ముట్టి దర్శనం చేసుకుని వచ్చినాము. రోజు ఊరు బయలుదేరుతున్నాము. అలాగే ఇక్కడ చూడండి, మా ఊరు బస్సులో ఎలా పోతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, శ్రీశైలం పోయి వస్తున్నాము.
అందరూ పడుకున్నారు ఫ్రెండ్స్, మనకైతే ఏం అయితే ఏం లేదు.
ఫిల్టర్ నీరు చూడపిల్లే.